Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఈనాటి కార్యక్రమంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి ఆఖరిముద్దు అనే కథ. చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. సాయంత్రం 5:30 కావస్తోంది. Excuse me sir, Sanchar courier service మాది. సుదర్శనం పేరు మీద పర్సనల్ లెటర్ మద్రాసు నుంచి. పేపర్ చదువుతున్న శశిధర్ ఆశ్చర్యంగా చూశాడు ఆ వ్యక్తి వైపు. కాఫీ తాగుతున్న సువర్చల అంతకన్నా ఆశ్చర్యంగా చూసింది. పిల్లలు బాల్కనీలో ఆడుకుంటున్నారు. మొక్కలకు నీళ్లు పడుతున్న సుదర్శనం వృద్ధ మనసు నిమిషంపాటు లయతప్పి కొట్టుకుంది. ఈ వయసులో తనకు పర్సనల్ లెటర్ ఏంటి అని. అందులోనూ కొరియర్ సర్వీస్ ద్వారా పంపించేంత పర్సనలా? భార్య పోయిన 12 ఏళ్ల నుంచి కొడుకు, కోడలు, వాళ్ళ పిల్లలు ఈ పూల మొక్కల మధ్యే బందీగా బతుకుతున్న తనకు ఉత్తరం రావటం. చేతిలోని నీటిగొట్టాన్ని మొక్కల మధ్యే వదిలేసి వచ్చి సంతకం చేసి లెటర్ తీసుకున్నాడు. ఫ్రమ్ అడ్రస్ చూశాడు. సాగరిక ఫ్రమ్ మద్రాస్. ఎక్కడో మనసు అట్టడుగు పొరల్లో భెటేల్మన్న విస్ఫోటనాలు గుండె బ్లోఅవుట్గా మండి కళ్ళగోడల్ని తాకితే తడితో నిండిపోయాయి. మౌనంగా అతడు ఇంట్లోకి నడుస్తుంటే, ఎక్కడ్నుంచి నాన్నా ఉత్తరం అని అడిగాడు కొడుకు శశిధర్. సుదర్శనానికి మాట కూడా పెగల్లేదు. నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళాడు. ఈ వయసులో పర్సనల్ లెటర్స్ ఏంటి? కొంపతీసి 60లో 20 కాదు కదా? వెటకారంగా వచ్చిన కోడలి మాటకు మనసు గిలగిల్లాడింది. గది తలుపులు వేసుకుని వాలు కుర్చీలో కూలబడి కళ్ళు మూసుకున్నాడు. సాగరిక మనసు పలవరిస్తుంది. ఆ రూపం మనోఫలకం మీద స్పష్టతని సంతరించుకోవడానికి చిత్రకారుడి తపనలా తాపత్రయపడుతోంది. బయట కొడుకు కోడలు సుదర్శనం గదివైపు విచిత్రంగా చూశారు. గదిలో సుదర్శనం జాగ్రత్తగా కవర్ని చించాడు. సుధీ, బావున్నావా? ఈ పిలుపు ఎన్నేళ్ల కిందటితో గుర్తొచ్చిందా? కాలువగట్టు గుర్తురాలేదా? జామ చెట్టు మర్చిపోయావా? నువ్వన్నీ మర్చిపోయినా నా జీవితాన్నే మార్చేసిన నీ తొలి ముద్దుని ఏనాడూ మర్చిపోలేదు. అందుకే ఈ చివరి దశలో కూడా ఆ అనుభూతిని నీతో పంచుకోవాలని నీకోసం దాదాపు 200 అడ్రస్లు సేకరించి కొరియర్ ద్వారా ఈ లేఖ పంపుతున్నాను.
15 ఏళ్ల వయసులో రోజురోజుకి కొత్తగా ఉబికుబికి వస్తున్న గుండెల్ని చూసుకుంటుంటే ఏదో సిగ్గు, ఏదో భయం ముంచుకొచ్చేది. స్కూల్కెళ్ళి వచ్చే టైంలో నువ్వెక్కడ అటువైపు చూస్తావేమోనని బెరుగ్గా పుస్తకాల్ని ఓణీగా వాటిని కప్పుకుంటూ చిల్వకోడూర్ వాగు బ్రిడ్జి దాటుతుంటే నువ్వటువైపు చూడాలని ఆశ పుట్టేది. స్కూల్ నుంచి వస్తూ రోజూ కాలువగట్టు మీద జామ చెట్టు దగ్గరే నోట్సు రాసుకునేవాళ్లం. నువ్వు చెట్టెక్కి జామకాయలు కోస్తే దారింట వాటిని కొరుక్కు తింటూ 10వ తరగతి పరీక్షలు దగ్గర పడుతున్న భయాల్ని ఒకరికొకరం చెప్పుకునేవాళ్లం. ఆ రోజు చివరి పరీక్ష రాసి వస్తూ జామ చెట్టు చిటారు కొమ్మలో ఉన్న జామకాయల్ని నువ్వు కోసి కింద పడేస్తే 2 కాయలు కాలువలో పడ్డాయి. నువ్వు చెట్టు దిగాక 6 కాయలు తెంపితే 4 ఉన్నాయి, ఇంకా రెండేవి అని నువ్వు పోట్లాటకు దిగావు. కాలువలో పడ్డాయంటే వినకుండా నువ్వే తిన్నావేమో నన్ను ఎగాదిగా చూస్తుంటే అప్పుడు పడింది నీ దృష్టి అక్కడ. దొంగ, జాకెట్లో దాచుకున్నట్లున్నావు. అమాయకంగా కోపంగా అడిగిన నీ ప్రశ్నకు నవ్వు సిగ్గు కలగలిపి వచ్చిన అనుభూతి మర్చిపోలేనిది. అవేం కాదు అని చెప్పినా వినకుండా మీద పడ్డావు. ఒక్కసారిగా ఆ స్పర్శకు నీలో మొగ్గ తొడిగిన సిగ్గు నాకింకా గుర్తుంది. జామకాయలు మర్చిపోయి నా చేయిని నీ చేయి నొక్కితే అప్పటి వరకు తెలియని ఏ పురుష స్వభావమో రెక్కలు విరుచుకొని నా బుగ్గల మీద నీ అధరాల స్పర్శ. నా కింది పెదవి కొరికి జామ చెట్టుకి thanks అంటే పెదవి చిట్లి నేను బాధగా మూలిగాను. ఆ కోపంలో నీ బుగ్గ కొరికి గుండెలకు హత్తుకున్నప్పుడు ఎప్పుడొచ్చాడో తెలియని మామయ్య సాగరిక అని హూంకరించినప్పుడు చెరో దిక్కుగా పారిపోయాం. ఆ తర్వాత 2 రోజులు ఇంట్లో నన్ను చిత్రహింసలు పెట్టారు. ఆ బాధలు భరించలేక ఇంట్లోంచి పారిపోయాను. ఇంకా పెరుగుతున్న నా గుండెల మీద నాకే కసి మొదలైంది. అందుకే పారిపోయి మద్రాస్ సిటీలో మొదటిసారిగా ఓ లైట్ బాయ్కి వాటిని అందించాను. వాడు ఓ స్టిల్ ఫోటోగ్రాఫర్కి పరిచయం చేశాడు. వాడు అందంగా వాటిని కెమెరాల్లో బంధించాడు. వాటిని ఓ కో డైరెక్టర్కి పరిచయం చేశాడు. మొదటి మలయాళీ చిత్రం విడుదలయ్యాక ప్రొడ్యూసర్స్ నుంచి ఫోన్స్ రావడం మొదలయ్యాయి. ఆ తర్వాత అనూహ్యంగా 4 ఏళ్లలో మోనికగా అవతారమెత్తాను. వెండి తెర మీద బంగారు బొమ్మలా ఎదగడానికి పాదరసంలా నా యవ్వనాన్ని ధారపోశాను. ఇక్కడ ప్రతీవాడు శరీరాలతో ఆడుకునేవాడే. ఏ అనుభూతి లేకుండానే అర్పించుకునేదాన్ని.
నేనే కాదు, ఇక్కడ చాలామంది ఇంతే. బాగా త్రాగినప్పుడు మాత్రం నువ్వు గుర్తొచ్చేవాడివి. కాలువగట్టు గుర్తొచ్చేది. భోరున ఏడ్చేదాన్ని. జీవితంలో పదిలంగా దాచుకున్న తొలి ముద్దుని, ఆనాటి అనుభూతిని ఇన్నేళ్లుగా పదిలంగా గుండె పొరల్లో నిక్షిప్తం చేసుకుని సినీ శిఖరం మీద వేలసార్లు పడక సుఖాన్నిచ్చినా అది కేవలం నటిగా ఎదగడానికే తప్ప ఆనాటి అనుభూతిని ఒక్కసారి కూడా పొందలేదంటే నమ్ము. శృంగారమనేది శరీరానికి కాదు, మనసుకి ముఖ్యం అన్నది నిజమే. లేకపోతే నా జీవితంలో చూసిన వందలాది మగాళ్ల తర్వాత నువ్వింకా గుర్తుండేవాడివి కాదు. సుధీ, ఎన్నోసార్లు జడంగా శృంగారాన్ని అనుభవిస్తుంటే విసుక్కునే మగాళ్ల కోసం మూలుగులతో నటించేదాన్ని. శృంగారంలో కూడా నటించడం ఎంత దుర్లభం. నిజమైన అనుభూతిని మనసు కోరుకున్నప్పుడు మాత్రం ఒంటరిగా కళ్ళు మూసుకొని నీ తొలిముద్దు జ్ఞాపకాల్ని పెకిలించుకుంటూ గడిపేదాన్ని. నీకో గొప్ప విషయం చెప్పనా? తొలిముద్దు అనే చిత్రానికి నాకు జాతీయ అవార్డు ఎలా వచ్చిందో తెలుసా? ఒక ముద్దు సీన్లో నా ఫీలింగ్స్కి పడ్డ మార్కులకే. నిజానికి ఆ షాట్లో ఎన్నో టేకులు తిన్న నేను డైరెక్టర్ చిరాకు పడుతుంటే చివరిసారిగా గుండె లోతుల్లోని ఆనాటి మన తొలిముద్దు అనుభూతిని పెకిలించుకొని ఆ షాట్లో జీవించడమే. అందుకే ఆ అవార్డు అందుకున్న సమయంలో నాకు ఒక్కసారిగా కాలువగట్టు, నువ్వు, జామ చెట్టు అన్నీ గుర్తొచ్చి కళ్ళలో నీళ్లు చిమ్మాయి. ఇప్పటికీ ఆ అవార్డును చూస్తే నువ్వే గుర్తొస్తావు, నీ తొలిముద్దే గుర్తొస్తుంది. గాఢంగా ఆస్వాదించడం తెలిస్తే, కల్లోల మనసుకి అనుభూతులు పూయించడం నేర్పితే పరిపూర్ణ శిఖరాలు చేరడానికి శృంగారం కూడా తొలిమెట్టు అని నాకు అనిపిస్తుంది. ఆనాడు సరసం విరసమైందేమోననుకున్నాను గాని ఆ అనుభూతే నన్నిప్పటి వరకు బతికిస్తోందని ఈ చివరి దశలో నీకీ ఉత్తరం రాస్తున్నాను. సుధీ, జీవితం ఎంత విచిత్రమైంది. నువ్వు భార్యాపిల్లలతో గడుపుతూ నన్నెప్పుడో మర్చిపోయుంటావు. నా వృత్తిలో పెళ్లి ఒక ట్రాష్ కాబట్టి నేను మాత్రం జ్ఞాపకాలతోనే బతుకుతున్నాను. నా జీవితపు చివరి సీనులో గుర్తుస్తున్న నీకు కృతజ్ఞతాభివందనాలతో నీ సాగరిక ఉరఫ్ మోనిక. సుదర్శనం ఉత్తరం ముగించి భారంగా నిట్టూర్చాడు. కళ్లద్దాల మాటున పొంగిన కన్నీళ్లు తుడుచుకోవడానికి ప్రయత్నిస్తుంటే తలుపు తోసుకుని వస్తూ, తాతయ్య, అమ్మ భోజనానికి రమ్మంటుంది అంటూ వచ్చాడు బాబీ. నిశ్శబ్దంగా డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చి కూర్చున్నాడు. కొడుకు కోడలు ఓరకంట సుదర్శనాన్ని గమనిస్తున్నారు. గడియారం ముళ్ళు 8 దాటుతోంది. టీవీలో తెలుగు వార్తలొస్తున్నాయి. అన్నం కెలుకుతున్న సుదర్శనాన్ని కొడుకు అడిగాడు, ఉత్తరం ఎక్కడి నుంచి నాన్నా? సుదర్శనం మాట్లాడలేదు. తినడం మర్చిపోయి ఒక్కసారిగా టీవీ స్క్రీన్ వైపే చూస్తూ ఉండిపోయాడు నిర్వేదంగా. టీవీ తెరపై సాగరిక బొమ్మ. ఎనౌన్సర్ మాట వినిపిస్తోంది. ప్రముఖ సినీ నటి, జాతీయ అవార్డు గ్రహీత మోనిక ఈ ఉదయం గుండెపోటుతో మరణించారు. ఆమె వయసు 87 సంవత్సరాలు. ఆమె నటించిన ఎన్నో చిత్రాలు విజయవంతమయ్యాయి. కాగా రాష్ట్ర ప్రభుత్వం మోనిక మరణానికి 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. సుదర్శనంకేమీ వినపడట్లేదు. 3 రోజులు సంతాప దినాలా? అయితే రేపు సెలవు ప్రకటిస్తారేమో, కోడలు గట్టిగా అంది. ఆమె మొహంలో ఏదో ఆనందం. అయితే నేను రేపు జురాసిక్ పార్క్ సినిమాకెళ్తాను. బాబీగాడు డైనింగ్ టేబుల్ ముందు గంతులేస్తున్నాడు. అదేం కాదు, నాగార్జున సినిమాకెళ్దాం. చిన్నుగాడు పోట్లాట మొదలెట్టాడు. ఏమండి, రేపు నాకు ఆఫీస్ ఉండదు కదా, మహిళా మండలి మీటింగ్కెళ్తాను. మీటింగ్ అటెండ్ అవ్వక 2 నెలలైంది. మెంబర్స్ నా మీద గుసగుసలు పెడతారు అంది కోడలు సువర్చల. సరే, ఎవరిటెళ్ళినా నేను మాత్రం రేపు కాళేశ్వరం గుడికెళ్తాను అన్నాడు శశిధర్. ఎందుకు? భక్తి పొంగుకొచ్చిందా? గోదావరి అవతల ఒడ్డుకు వెళ్ళి మధ్యప్రదేశ్ విస్కీ తాగి రావడానికా? మీరటు వెళ్తే బావుండదు అంది కోడలు చిరాగ్గా. సుదర్శనానికి వీళ్ల మాటలు కంపరం పుట్టిస్తున్నాయి. టీవీలో సాగరిక నటించిన క్లిప్పింగులు చూపిస్తున్నారు. మనసంతా చికాకుగా మారింది. ఏమీ తినకుండానే పల్లెంలో చేయి కడిగి లేచి గదిలోకి వెళ్ళాడు. ఒక్కరోజు సెలవొస్తే ఆనందంగా ప్రోగ్రాం వేసుకొనివ్వరు. ఆ ముసలాయనకి ఇంటి పట్టున ఉండడానికేం అలా చిరాగ్గా వెళ్తున్నాడు? కోడలు కొడుకు మీద గయ్యమంది. శశిధర్ మాట్లాడలేదు. మళ్లీ కాసేపాగి ఎవరి ప్రోగ్రాం వారు వేసుకోవడంలో నిమగ్నమైపోయారు. సుదర్శనం మనసు శూన్యంగా మారింది. బెడ్లైట్ కాంతిలో సాగరిక ఆలోచనల మధ్య నిద్ర చాలాసేపటికి పట్టింది. తెల్లవారింది. ఆలస్యంగా నిద్రలేచిన సుదర్శనానికి కొడుకు కోడలు చెరుబురులాడుతూ తయారవుతున్నట్టు కనిపించింది. ఏమిట్రా? శశిధరాన్ని అడిగాడు సుదర్శనం. టీవీ వార్తలు వినలేదా నాన్నా? అంత గొప్ప నటి చనిపోతే సంతాప దినాలు ప్రకటించారు గాని కనీసం ఒక్క సెలవు ప్రకటించలేదు. అసలేం ప్రభుత్వమో ఇది? హడావుడిగా ఆఫీస్కి తయారవుతూ అరిచాడు శశిధర్. అసలీ ప్రభుత్వాలకు కళలన్నా కళాకారులన్నా ఎక్కడ గౌరవం ఉంది? ఒక గొప్ప నటికి ప్రభుత్వం ఇవ్వాల్సిన మర్యాదేనా ఇది? కోడలు టిఫిన్ బాక్స్ సర్దుకుంటూ ఆఫీసుకు ఆరాటపడుతోంది. బాబీగాడు సెలవు లేనందున ఏడ్చుకుంటూనే స్కూల్ వ్యాన్ ఎక్కాడు.
నాన్న, మరో అరగంట తర్వాత చిన్నుగాన్ని స్కూల్లో దింపేసిరండి. ఒక మహానటి చావుకు సెలవు ప్రకటించినందుకు, ఒక కళాకారుని పట్ల చిన్న చూపు చూసి కళని అవమానపరిచినందుకు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఒక యూనియన్ లీడర్గా నేను పత్రికా ప్రకటన ఇవ్వాలి. నే వెళ్తున్నా అంటూ శశిధర్ వేగంగా వెళ్ళిపోయాడు. మావయ్య, అందులో టిఫిన్ ఉంది, తినండి. నాకు ఆఫీస్కు లేట్ అయింది. ఆ మహానటి మీద అభిమానం ఉంటే ప్రభుత్వం సెలవిచ్చి ఉండేది. ఛీ, సరేగాని తలిపేసుకోండి. కోడలు వెళ్ళిపోయింది. గొప్ప వ్యక్తులు చనిపోయారంటే ఉద్యోగస్తులకి సెలవు మీద ప్రేమ. సుదర్శనానికి నవ్వొచ్చింది. టీవీలో నేషనల్ నెట్వర్క్లో సాగరిక గురించి ప్రసారం చేస్తున్నారు. అలాగే చూస్తుండిపోయిన సుదర్శనానికి సాగరిక చిన్ననాటి ఫోటో స్క్రీన్ మీద కనిపించింది. 10వ తరగతిలో దిగిన ఫోటో. ఆనాటి సాగరిక. ఒక్కసారిగా కాలువగట్టు, జామ చెట్టు గుర్తొచ్చాయి. వయసును కూడా మర్చిపోయి చప్పున టీవీ స్క్రీన్ని ముద్దు పెట్టుకున్నాడు. అదేంటి తాతయ్య, బిన్ లాడెన్ని ముద్దు పెట్టుకుంటున్నావు? నిమిషం తర్వాత చిన్నుగాడి మాటలకు ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చాడు. అవునరా, నేను కూడా మృత్యువుని ప్రేమిస్తున్నాను కాబట్టి. సుదర్శనం గొనుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు భారంగా. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి ఆఖరిముద్దు అనే కథను చదివి వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయ్యలటి
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.